సంక్షేమ హాస్టల్లో జరుగుతున్నటువంటి ఆత్మహత్యలకు నిరసనగా ఈరోజు ఒక కళాకారుడు ధర్నా ఉందని తెలుసుకొని ఆ యొక్క ఆవేదనను పాట రూపంలో మనందరి ముందు వినిపించడానికి రావడం జరిగింది. ఒకసారి ఒకసారి కొమరయ్య గారిని మరి ఆ పాట పాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నమస్తే, నా పేరు r telugu Komaraiah. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో రాకెట్ వేసుకొని చంద్రమండలానికి పోతున్న ఈ రోజుల్లో ఆడపిల్ల నేరాలని ఘోరాల్ని అరికట్టలేకపోతున్నాం అంటే సిగ్గుచేటు. ఈరోజు నేను ఆడపిల్ల గురించి ఒక పాట పాడుతాను. పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజ్యం నూరిన కత్తులు సిద్ధం. అమ్మ చీకటి గర్భ గుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం. నాలు అమ్మ నెత్తున కుంపటి భారాలు, ఎన్నిచ్చి పంపిన అత్తవారింట అడుగడుగునాది నా గండాలు. అందుకే అమ్మ నాన్నలు ఆడపిల్లలకే భయపడుతున్నారు. ఎత్తుకొని పెంచే నాన్న చేతులే యమపాశమై వెంటాడుతున్నది. పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజ్యం నూరిన కత్తులు సిద్ధం. ఆ స్త్రీలపై జరిగేటి ఘోరాలు, బడి పిల్లలపై అత్యాచారాలు, జరుగుతున్నవి ఎన్నో నేరాలు, అయ్యో చెప్పలేని దారుణాలు. ప్రేమించమని వేధింపులు, లేకుంటే కక్ష సాధింపులు, సినిమాల మరిపించ వింతలు, వేట కొడవళ్ళతో కోసే గొంతులు, రక్షణే లేని జీవితాలనే పురిటిలోనే సిగ్గు వేస్తున్నారా, పురిటిలోనే తుంచి వేస్తున్నారా. పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజ్యం నూరిన కత్తులు సిద్ధం. ఆ ఉన్మాదుల స్త్రీల దాడులు, అయ్యో ఒంటిపై పెట్రోలు మంటలు, బలి పశువుల ఆడదేహాలు, అయ్యో కాలిపోయే ఎన్నో ప్రాణాలు, అగ్ని సాక్షిగా జరిగే పెళ్లిలు, అయ్యో వంటింటే బందీ ఖానాలు, సంఖ్యలు వీడని ఖైదీలు, జీవితమే బందీ ఖానాలు, సంఖ్యలు వీడని ఖైదీలు, జీవితమే బందీ ఖానాలు. స్వేచ్ఛ లేని ఈ స్వాతంత్ర పోరాటం, స్వేచ్ఛ లేని ఈ సమాజ మార్పుకి ఓర్పు వీడి నీవి పోరాడబమ్మ. స్వేచ్ఛ లేని ఈ సమాజ ఓర్పుకి పోరు వీడి నువ్వు పోరాడబమ్మ.
Thank you. High court.